ఎందుకంటే చిన్న చిన్న ఫంక్షన్లు, నైట్ ఫంక్షన్ చేసుకుంటే కూడా బాగుంటుంది.
తెలియజేస్తాం. ఫంక్షన్ యోగా కార్యక్రమం ఇది మీడియా పాయింట్ పెట్టారు సార్. ఎగ్జామ్
కల్చరల్ డయాస్ ఇది. ఇక్కడ కూర్చొని ఎవరు క్రికెట్
రోడ్
కన్వర్జెన్స్ మోడ్లో మేము తీసుకెళ్తాం. ఎందుకంటే ఇక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్ పనిచేసింది, తర్వాత అదేవిధంగా మరి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, ఫిషరీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, మరి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది, మరి అదేవిధంగా గ్రామీణాభివృద్ధి శాఖ, రూరల్ డెవలప్మెంట్ పనిచేస్తుంది. ఇన్ని శాఖలు, ఒక రకంగా చెప్పాలంటే మరి వ్యవసాయ శాఖ కూడా పనిచేస్తుంది. సో దాదాపుగా అన్ని శాఖలతో కూడుకొని ఒక కన్వర్జెన్స్ మోడ్లో మిగిలిన గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని తీసుకుంటాం. ప్రజల యొక్క చందాను కూడా తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. 10% మినిమం కాంట్రిబ్యూషన్ పబ్లిక్ నుంచి కూడా తీసుకొని దీని నిర్వహణ కూడా పంచాయతీ కానీ లేదంటే నైబర్హుడ్ కమిటీస్ ఇక్కడే కొద్దిగా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళతో ఒక కమిటీ లాగా ఏర్పాటు చేసి ఇది సస్టైనబుల్గా ముందుకు కొనసాగే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం.